ఎక్కడి నుంచి మ్యామ్?
అత్తాపూర్.
అత్తాపూర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవల్కి, మంగమచ్చికి అయితే ప్రోడక్ట్ తీసుకోవడానికి వచ్చారు మ్యామ్. అయితే ఈ సోప్ వచ్చేసి మార్నింగ్ నైట్ ఫేస్కి బాడీకి యూస్ చేయాలి ma'am. Daily two times. Morning fresh అవగానే ఈ డే క్రీమ్ అనేది ఒక ఫోర్ టు ఎయిట్ డ్రాప్స్ కింద పెట్టుకుని అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఈ స్వెట్ కంట్రోల్ పౌడర్ అనేది అప్లై చేసుకోవాలి డే క్రీమ్ మీద. ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే ట్యాన్ లిక్విడ్ అనేది కాటన్ ప్యాడ్ ఒకటి తీసుకుని టూ త్రీ స్ప్రేస్ చేసుకుని ఫేస్, నెక్, హ్యాండ్స్, లెగ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఫ్రెష్ అవుతే అప్పుడు నైట్ సోప్తో ఫ్రెష్ అయ్యి పడుకునే ముందు మాత్రం ఈ నైట్ క్రీమ్ అనేది అప్లై చేసుకుని పడుకోవాలి. దాని మీద వేరే క్రీమ్స్, పౌడర్స్ ఏమీ అప్లై చేయకూడదు. ఇది వచ్చేసి లిప్ బామ్ అన్నమాట. లిప్ పిగ్మెంటేషన్, డార్క్నెస్ రిమూవింగ్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు అయినా అప్లై చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మాయిశ్చరైజింగ్ ఉంచి పింక్ షేడ్ తెస్తుంది అనమాట, డార్క్నెస్ రిమూవ్ అయ్యి. అండ్ మీకు రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి lipstick, lip lip gloss. And ప్రతిరోజు అయితే సెవెంత్ నెంబర్కి అయితే లక్కీ డ్రా తీస్తాం అన్నమాట. ఈ రోజు అయితే మీరు వచ్చారు, కోమ్ అనేది అయితే లక్కీ డ్రా చేస్తున్నాం. ఇదైతే కనుక వ్యాక్స్ పౌడరు. మీకు ఎప్పుడైతే ఫేస్ అయితే ఫేస్, అప్పర్ లిప్ అయితే అప్పర్ లిప్, హ్యాండ్స్ అయితే హ్యాండ్స్, వేరే బౌల్లో కొంచెం తీసుకుని పౌడర్ వాటర్ మిక్స్ చేసుకుని అప్లై చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుని వాటర్తో వాష్ చేస్తే ఇన్స్టెంట్గా హెయిర్ అనేది రిమూవ్ అయిపోతుంది. Okay, soap, day cream, powder, tan liquid, cotton pads, night cream, wax powder.